Anakapalli జిల్లా అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలుడు ఘటన పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన జగన్ ఇవాళ ఘటనా స్థలాన్ని వెళ్లి బాధిత కుటుంబాలను పరామర్శించనున్నారు. ఇప్పటికే రియాక్టర్ పేలుడు ఘటనపై స్థానిక వైసీపీ నాయకులతో జగన్ వాకబు చేశారు. వీలైనంత త్వరగా ప్రమాద స్థలానికి వెళ్లి బాధిత కుటుంబాలకు కావాల్సిన సాయం చేయాలని దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలను తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. బాధిత కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున వెంటనే పరిహారం అందించాలని వైఎస్ జగన్ డిమాండ్ చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీరామ్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి శ్రీరామ్.
ఆ విజయ్, నిన్న ఏదైతే ఉమ్మడి విశాఖ జిల్లాలో జరిగిన ఘోరమైన దుర్ఘటన ఉందో దీనికి సంబంధించి ఈ రోజు బాధితులను పరామర్శించేందుకు ప్రతిపక్ష నాయకుడు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అనకాపల్లిలో పర్యటించనున్నారు. ఆయన కొద్దిసేపటి క్రితమే తాడేపల్లి నుంచి బయలుదేరినట్టుగా తెలుస్తుంది. పది గంటలకు షెడ్యూల్ ప్రకారం ఆ ఇక్కడికి చేరుకుంటారు. వచ్చిన వెంటనే రోడ్డు మార్గం ద్వారా అనకాపల్లి వెళ్తారు. అక్కడ ఒక ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఈ కంపెనీకి సంబంధించిన బాధితులను ఆయన పరామర్శించనున్నారు. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ దీనికి సంబంధించి కోటి రూపాయల పరిహారం చెల్లించాలని డిమాండ్ చేసింది. అలాగే పరిశ్రమలలో కార్మికుల రక్షణకు సంబంధించిన అంశాలపైన ఆడిట్ నిర్వహించాలని, పూర్తి స్థాయిలో కూడా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని కూడా డిమాండ్ చేస్తూ వస్తోంది. ఈ కోవలోనే నిన్న బొత్స సత్యనారాయణతో పాటుగా మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా బాధితులను కేజీహెచ్ వద్ద పరామర్శించి ఆ కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కోవలోనే ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికే బాధితులను పరామర్శించారు. ఆయన చనిపోయిన వారి కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం కూడా ప్రకటించడం జరిగింది. మరోవైపు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వారికి యాభై లక్షలు, అలాగే స్వల్పంగా గాయపడిన వారికి ఇరవై లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా చెల్లించాలని కూడా ఆయనకు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా చేశారు. ఇక ముఖ్యం జగన్మోహన్ రెడ్డి పర్యటన ఒక అనకాపల్లికి మాత్రమే పరిమితం చేసినట్లుగా తెలుస్తోంది. అనకాపల్లిలో ఆసుపత్రుల్లో ఆయన ఆ బాధిత కుటుంబ సభ్యులను పరామర్శిస్తారు. వారికి సంబంధించి అందాల్సిన అంశాల పైన ప్రభుత్వం గురించి మాట్లాడే అవకాశం కూడా ఉంది. మొత్తానికైతే మరి కాసేపట్లో జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి విశాఖ జిల్లాకు రానున్నారు. Vijay.
Right, thank you Sriram.